మన ఇష్టం అమ్మ. కార్తీక మాసం నాలుగు రోజులు ఎప్పుడైనా ఎక్కువ. నేను అమావాస్య తొమ్మిది తారీఖు ఉంటాను. అవునమ్మా. మీరు ఒక్కరే వెలిగించుకోవాలి అనుకుంటే రెండు రోజులు ముందు చెప్పాలమ్మా, ఫలానా రోజు మేము వస్తాము అని. లేదు నలుగురితో కూర్చొని మామూలుగా పూజ చేసుకుని నమస్కారం చేసుకుంటాం అంటే ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు వచ్చారు. ఆరు నుంచి ఆరున్నర మధ్యలో మొదలవుతుంది. సరిగ్గా పావు గంట అయిపోతుంది. మేము ఒక్కరే చేసుకుంటాం అనుకున్నాం, నలుగురితో తెలిస్తే మేము వచ్చేవాళ్ళం కాదు. కానీ అయ్యాం అసలు ఆకాశ దీపం అంటే నలుగురితో కలిసి చేసుకోవాలి. ఆకాశ దీపం కలిసి మనం నమస్కారం చేసుకోవాలి అంటే దాన్ని వెలిగిస్తే ఎంతో కల్తీ లేకుండా. అదేంటంటే అన్ని గుళ్ళో రెండు లక్షలు ఉంటాయని డబ్బులు అలవాటు అయిపోయింది. ప్రతి గుడిలో అంటే నేను కూర్చుంటాను, నేను వెలిగిస్తూ ఆకాశ దీపం ఆకాశ దీపం అంటే ఆకాశ కార్తీక పురాణంలో పాటించాలి. బ్రహ్మ దేవానాం ప్రవీతవేనాం బ్రహ్మ వెలిగించవేం పాటించాలి ఉంటారు. ఆవిడ వ్యవహారం చేస్తారు. అందుకే నివేదిక పెట్టాలి. దీపం చలివిడితో ముద్ద చేసుకొని చలివిడి నడుచుకొని దాంట్లో మనం నెయ్యి చేసుకొని పోతూ దాన్ని వెలిగించుకొని దాన్ని విడిగా నైవేద్యం పెట్టుకొని ఆ నైవేద్యం దీపం రెండు దగ్గర తొమ్మిది దగ్గర వెలిగించాలి. అదే దీపదానం అంటే. మట్టి మీద పనికిరాదు, ఉసిరికాయ మీద పనికిరాదు. చల్లుడి ముద్ద మీద దీపం వెలిగించాలి.
తల్లి ఇప్పుడు ఇలా పట్టుకోరా,
స్వయంగా చూసుకోవాలి.
నేను వెలిగిస్తాను.
చల్లుడి ముద్దలో మట్టి రోజులు పెట్టి మట్టి రోజులు నూనె వేసి నెయ్యి వేసి పెట్టే వాళ్ళకి ముద్దెందుకమ్మా?
అవి ఈ ఫోన్లో మనకి కిందన ఎర్రగా వాడు యూట్యూబర్ కనిపిస్తుంది చూసారా అమ్మా, దాన్ని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా అలాగే ఉంటారు అన్నమాట.
పెద్దమ్మా పెద్దమ్మా పెద్దమ్మా
మనకి చలిమిడి ముద్ద మీద దీపారాధన చేసుకోవడం పూర్వపు తరాల నుంచి ఉన్న ఆచారం, నిన్న కాక మొన్న వచ్చింది కాదు.
ఒకసారి చూడండి.
మట్టి ప్రమిదల్లో దీపాలు అనేది కొన్ని కొన్ని సందర్భాల్లోనే వెలిగిస్తారు. మట్టి ప్రమిద దీపం ఎవరికి చేతికి అందించకూడదు. మట్టి ప్రమిద దీపం ఎక్కడ అందిస్తారో తెలుసా అమ్మా? శాంతి చేసుకుంటారు చూసారా, పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ ముఖాలు నూనెలో చూపించడాలు అవి చేస్తారు చూసారా, మేనమామ గండం తండ్రి గండం ఉన్నప్పుడు అవి చేతికి ఇచ్చేదాన్ని దీపదానం అంటారు.
హ్మ్.
అప్పుడు దీపదానానికి మట్టి ప్రమిద కావాలి, ఈ దీపదానానికి మట్టి ప్రమిద పనికిరాదు.
మరి పోలిపాడ్యం రోజు కూడా దీపదానం ఇవ్వచ్చండి?
ఇచ్చుకోవచ్చు అమ్మా.
ఆ రోజు ఆ రోజు
ఆ, ఇస్తారు.
మరి పోలీసు వర్గాలు పంపిస్తారు మరి దీపారాధనే కదా, ఇచ్చుకోవచ్చు, తప్పులేదు.
మొత్తం
దీపారాధన స్వయంపాకం స్వయంపాకం దీపారాధన.
ఆ రోజు స్వయంపాకాలు ఇస్తారు, దీపదానాలు ఇస్తారు, సాయంత్రం ఇస్తారు.
స్వయంపాక దానం అంటే మీరు ఒకసారి చెప్పండి అండి, మా మేము కొన్ని కన్ఫ్యూజ్ అవుతాం పంతులు గారికి ఏటేటి ఇవ్వాలా అని.
బియ్యం మనకు తోచినన్ని, కందిపప్పు మనకు తోచినంత, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, నూనె ప్యాకెట్ మనకు తోచినంత. ఏంటి కూరగాయలు ఖచ్చితంగా మూడు రకాలు, దాంట్లో ఒకటి ఆకుకూర తప్పనిసరి, ఎండుమిర్చి, అల్లము, బెల్లం ముక్క, ఇది తప్పనిసరి ఇచ్చుకోవాల్సిందన్నమాట.
తల్లి
దాంట్లో ఏదో ఒక ఫలం, ఓ యాపిల్ పండో, జామ పండో, ఓ అరటి పండో, ఏదో ఒక ఫలం. ఇది ఏంటంటే ఓ పూట బ్రాహ్మణుడు పిలిచి భోజనం పెట్టాలమ్మా.
అంతే అంతే.
అది స్వయం కాకుండా దాంట్లో ప్రత్యేకంగా నాకు అది ఉండాలి ఇది ఉండాలి, అమ్మ నాకు కేజీ నూనె తెండి, నాకు ఒక కేజీ పంచదార తెండి, ఇది కాదు. ఒక పూట బ్రాహ్మణుడికి మనం ఇంట్లో పిలిచి వంట చేసి పెడితే ఎంత ఖర్చు అవుతుందో, మనం వండడానికి సామాగ్రి ఏమేమి సామాగ్రి పడతాయో ఆ సామాగ్రి మనం ఇచ్చుకోవాలి.
నూనె కూడా ఇచ్చుకోవచ్చా పంతులు గారు?
అది మీకు ఇంట్లో సరిపోయినంత.
ఇవ్వాలమ్మా.
ఆ! అదే అందరూ అంటున్నారు ఈ మధ్య.
మరి మనం ఇప్పుడు పోపు లేకుండా మనం ఏది వండగలం,
ఆ, అంతే కదా.
ఆ!
నూనె లేకుండా ఏది వేయించగలం?
హ్మ్.
చాలా మంది నూనె నెయ్యి ఎందుకంటే బంగారం ఇవ్వాలి అంటారు. ఇవ్వాలి. నువ్వు వాడు ఈ కూరలు ఇచ్చావు, వాడు దేంతో వేయించుకుంటాడు?
హుహు.
అంతే.
ఆ!
నీళ్ళు వేసి వేయిస్తాడా? లేదు
అంతే కదా!
కొంతమంది ఏంటంటే నూనె ఇవ్వకూడదు శని
కదా.
ఉప్పు ప్యాకెట్ కూడా
ఆ!
అంటారు, అలాగే
ఇవ్వాలి
చాలా మొ మొన్న ఆంజనేయ స్వామి గుడిలో
అంటూ ఉంటారు.
ఖచ్చితంగా ఉప్పు ఉప్పు తప్పనిసరి.
పంతులు గారు అన్నారురా.
ఉప్పు కూడా ఇవ్వ తీసుకోరు.
ఆ!
అదే లేదు మా స్వయం భాగదానంలో
ఉప్పు.
అంటే మన మన ఇంటికి వస్తే మనం ఏటేటి యూజ్ చేస్తామో వాళ్ళ ఇంట్లో వాళ్ళు వండుకోవడానికి అవి ఇవ్వాలి
ఖచ్చితంగా ఉప్పు అనేది ఆహా,
అదే.
ఇంకా.
మీరు అలా ఇచ్చిన సామాగ్రితో వాడు వండుకొని తింటేనే మీకు ఫలితం.
అంతే
అది మీరు ఇప్పుడు పది కిలోల బియ్యం ఇచ్చినా, పురుగు పట్టిన పప్పులు ఇచ్చినా, ఏంటి వాటి కూరలు ఇచ్చినా, వాడు తీసుకొని రోడ్డు పక్కన పడేస్తే మీకు ఇచ్చిన ఫలితం ఏం దక్కదు.
అంతే అంతేనండి.
పాపం లేదమ్మా, ఇచ్చిన ఫలితం మీకు దక్కదు. మీరు ఇస్తే నొప్పుదండి అక్కడ, అది ఖాళీ పేజీ. మీరు వాడికి అన్నం పెట్టారు అని పుణ్య ఫలితాలు అక్కడ వస్తుంది. లేని వాడికి అన్నదానం చేయడం వేరు. ఊర్లో అందరూ జనాలు డబ్బులు వాళ్ళు ఉండి వాళ్ళ మధ్యలో అన్నదానం పెట్టుకుంటే నీ ఇంట్లో కూడా గ్యాస్ ఖర్చు తగ్గుతుంది తప్ప దానివల్ల నీకు వచ్చే పుణ్యం ఏంటి?
అదే గుడి బయట భిక్ష పెట్టుకుంటున్న వారిని, హాస్పిటల్లో పేషెంట్ వారిని, బయట బాధపడుతూ తిండి కూడా వెళ్ళని వాళ్ళని, అలా ఆకలితో ఉన్నవాడికి మీరు తిండి పెట్టండి, సాక్షాత్ పరమశివుడు వస్తున్నట్టు లెక్క వస్తుంది. అంతేగాని చూడండి, కార్తీక మాసంలోనే పొలాల్లో వనభోజనం పెడతారు సార్. మనం స్వయంపాకం ఇచ్చుకున్నా అంతే, అతను వండుకునే పదార్థం అయి ఉండాలి. ఎందుకు కోడతారు వాడిపోయిన పర్లేదు, ఆ పంతులే కదా అది చూసుకుంటున్నా అంటే, పంతులే కదా అంటే వాడు మనిషి.